పరమాత్మ ఏం చెప్తున్నాడంటే అన్ని మాసాల కంటే మార్గశిర మాసం చాలా గొప్పదని చెప్తున్నాడు. ఎందుకంటే ధనుర్మాసం వచ్చినా లేదా అధిక మాసం వచ్చినా, ఎన్ని మాసాలు ఎన్ని వ్రతాలు ఎన్ని నియమాలు దాటినా కానీ ధనుర్మాసంలో నా యొక్క పూజ ప్రారంభమవుతుంది. ఆ రోజు నుంచే ప్రారంభం నాకు అంటాడు. ఎందుకు ధనుర్మాసం నెల పెడతాం. ఎన్ని తిథులు ఎన్ని మాసాలు మారినా సంక్రాంతి నెల అదే ఉంటుంది. మార్గశిర మాసం ప్రారంభమవుతుంది, సంక్రాంతితో పూర్తవుతుంది, దక్షిణాంతో ప్రారంభ ఉత్తరాంతో ప్రారంభ సమాప్తం అవుతుంది. అందుకోసం నాకు అన్నిటికంటే నా జపమాలలో మూలమైనటువంటి మాల మార్గశిర మాసం మూల అంటాడు. అంతేకాకుండా అష్టసిద్ధులు చైత్రమాసం నుంచి మొదలుకొని సిద్ధులు మొదలు పెడతారు. చైత్రమాసం మొదలుకొని మార్గశిర మాసంలో వాళ్ళ సిద్ధ సంపూర్ణం అవుతుంది. అంటే మార్గశిర మాసం వరకు వాళ్ళు పరిపూర్ణ సిద్ధులు అవుతారు. అందుకని నాకు ఇదే నాకు ముఖ్యమంటారు. అందుకని నాలో అష్టసిద్ధులు ఉన్నారు, నేను అన్ని కూడా నా అన్ని మొత్తం నా నేనే అన్నారు. ఇప్పుడు మీరే చెప్పారు, అన్నీ నేనే అన్నాడు. అందుకోసంగా చెప్పాడు, ఏదైనా మాసం నాకు మార్గశిర మాసమే ప్రారంభం అన్నాడు. అంటే మార్గశిర మాసం గురించి అంత గొప్పగా చెప్పాడు శ్రీకృష్ణ భగవాన్. ఎందుకంటే చాతుర్మాసంలో సకల దేవతలు కూడా చాతుర్మాసంలో ఉంటారు, కానీ కార్తీక మాసం మొదలుకొని మార్గశిర మాసంలో ప్రారంభమవుతుంది పూజా కార్యక్రమం అన్నీ కూడా. మనందరం కూడా వివాహోపనయనాలు చేస్తాం. అదే పంచ అంటే ఐదు, మాఘమాసం, ఫాల్గుణ మాసం, చైత్ర మాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం, ఈ ఐదు మాసాలు మాత్రమే శుభకార్యాలు ఉన్నాడు. ఆషాఢ మాసం అంతా కూడా శుభకార్యానికి అందరూ కూడా ఇళ్లలో ఉండి భోజనాలు కార్యక్రమాలు చేసుకుంటారు. శ్రావణ మాసంలో పూజా పునస్కారాలు, భాద్రపద మాసంలో అటు కర్షకులు కానీ అన్ని వ్యాపారాలు ప్రారంభమవుతుంది భాద్రపద మాసంలో. అప్పుడు లక్ష్మీ గణపతి సహితమైనట్టుగా గణపతిని ప్రారంభం నవరాత్రులు ప్రారంభం చేస్తాం. చేసుకుని అయ్యా మాకు అన్ని వ్యాపారాలు కానీ అన్నిటి సమస్త కర్షకులు కానీ మాకు ప్రారంభం చేయడానికి కాస్త విత్తం కానీ అవన్నీ సమకూర్చుతండి అని. అయినాక మరి దేవతల అనుగ్రహం అయినాక మరి పితృదేవతల అనుగ్రహం కావాలి. భాద్రపద మాసంలో పితృపక్షాలు బహుళంలో పితృలను వేడుకుంటాం. ఇక అయిన తర్వాత అన్ని వచ్చిన తర్వాత రాక్షస సంహారం కావాలి మరి అక్కడ. ఎందుకంటే దుష్ట రాక్షసులు వస్తారు, వీళ్ళు చేసుకున్న ధనధాన్యాలు అవన్నీ తెచ్చుకోవడానికి రాక్షసులు వస్తారు. ఇక రాక్షస సంహారానికి దేవీ నవరాత్రులు పెట్టుకుంటాం. దేవీ నవరాత్రులు అయిపోయిన తర్వాత అప్పుడు ఏం చేస్తాం, రుగ్మతలు మొదలవుతాయి. మొదలైనాక చంద్రుని వేడుకుంటాం, అయ్యా స్వామి మాకు ఈ రుగ్మతలు తొలగించినప్పుడు చంద్ర పూర్ణమైనటువంటి యొక్క పాలు తాగుతాం. కార్తీక మన ఆశ్వయుజ పౌర్ణమి నాడు పాలు తాగుతాం చంద్రుని అనుగ్రహంతో. ఆతో మొత్తం సర్వ నివారణకు
ఋగ్వేదం మొదలవుతుందా? ఋగ్వేదం మొదలవుతుందన్న మరి ఆ మాసం
ఋగ్వేదం ఋగ్వేదం ప్రారంభం.
సామవేదోస్మి అన్నారు, వేదానాం సామవేదోస్మి అన్నారు.